మన ఎస్ఓటి టీమ్స్ అలాగే పటంచెరు పోలీసు వారు ఇద్దరు కలిసి నిన్న ఒక సమాచారం వచ్చింది ఏమంటే ఆంధ్ర ఒరిస్సా బోర్డర్ నుంచి కొంత గాంజా మన మహారాష్ట్రకి సప్లై అవుతోంది దాంట్లో కొన్ని గ్యాంగ్స్ దీంట్లో ఇంట్రెస్టెడ్ గ్యాంగ్స్ ఇన్వాల్వ్ అయ్యని చెప్పి ఇన్ఫర్మేషన్ ఉండింది దాంతో ఆ ఇన్ఫర్మేషన్ మీద నిన్న మనం ఇక్కడ టోల్ ప్లాజా దగ్గర మనం కాపు కాసి వీళ్ళది పట్టుకోవడం జరిగింది దాంట్లో ముగ్గురు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో దాంట్లో సచిన్ గంగారాం అని చెప్పేసి సచిన్ గంగారాం మారుతి చవాన్ అని చెప్పేసి ఒకతను అలాగే మహేష్ రవీంద్ర వడ్కర్ అనే ఒకతను అలాగే విజయ్ చవాన్ అని చెప్పేసి ఇంకొకతను మొత్తం ముగ్గురు వ్యక్తులు వీళ్ళు ఒక కారు వన్ ఐ ట్వంటీ కారు దాని వెనుక ఒక డిసిఎం వెహికల్ దీంట్లో అంటే వాళ్ళు ఏం చేస్తారు ముందరగా డిసిఎం మనం ముందర వెహికల్ పోతుంటారు పోలీసు ఏమైనా చెక్ చేస్తారో లేదా వాళ్ళు అబ్జర్వ్ చేస్తా ముందర పైలటింగ్ పెడతారు దాని వెనుక డిసిఎం ఉంటుంది వాళ్ళ వెహికల్ అంటే ఇది వాళ్ళ ఇది రెగ్యులర్ గా ఈ గ్యాంగ్ చాలా స్టేట్స్ ఆపరేట్ చేయడం మహారాష్ట్ర ఆపరేట్ చేస్తున్నారు కర్ణాటకలో ఆపరేట్ చేస్తున్నారు అలాగే భద్రాచలం ముందు కూడా వీళ్ళ మీద ఆల్రెడీ ఇంతమంది భద్రాచలం షోలాపూర్ బీజాపూర్ లో కూడా కేసులు ఉన్నాయి ముందు వీళ్ళని పంతంగి టోల్ ప్లాజా కూడా ఒక కేసు అయ్యి దాంట్లో తొమ్మిదూరు రూపాయ కేజీలు పట్టుకోవడం జరిగింది దీంట్లో ఏవన్న మెయిన్ మెయిన్గా సచిన్ గంగారాం అనే తను లాస్ట్ ఇయర్ నైన్ హండ్రెడ్ థర్టీ ఫైవ్ కేజీస్ ఇతని దగ్గర పట్టుకోవడం జరిగింది ఆయన ఇతను ఇతను మోస్ట్ వాంటెడ్ మహారాష్ట్రలో చాలా వాంటెడ్గా ఉన్నాడు ఇతను తప్పించుకొని తిరుగుతా ఉన్న అప్పటి నుంచి ఈరోజు మొదటిసారి మనం ఇక్కడ అంటే మెయిన్ గ్యాంగ్ ఇతను గ్యాంగ్ లీడర్ వీళ్ళకి ఇతను ప్రతిసారి ఏం చేస్తారంటే వీళ్ళని మారుస్తుంటాడు వీళ్ళ టీం మెంబర్స్ మారడం కొత్త వాళ్ళని పెట్టుకోవడం ఇట్లా ఆపరేట్ చేస్తున్నాడు ఇతను మొదటిసారి ఇతను ఆపరేట్ చేస్తున్నాడు ఇతనే ఫీల్డ్ లోకి వచ్చినాడు వచ్చేసి ఇతను ఆపరేట్ చేయడం జరిగింది ఇతను మనం పట్టుకోవడం జరిగింది దీంట్లో ఇతను ఎక్కడి నుంచి మనం ఇక్కడ ఒడిస్సాలో జాఫర్ అనే అక్కడి నుంచి పల్లకి ముడి నుంచి ఒడిశాలో ఒక ప్లేస్ ఉంది అక్కడి నుంచి ఈయన ఇక్కడ ఇది మహారాష్ట్ర డెలివరీ చేయాలి లో అజిత్ జగ్ అది అజిత్కి అజిత్ ఇతనికి డెలివరీ చేయడానికి తీసుకుపోతున్నాడు ఈ మార్గ మధ్యలో మనకి వచ్చిన సమాచారం తోటి ఎస్ఓటీ ఇన్స్పెక్టర్ గారు సుందర్ రెడ్డి అలాగే మన పటంచెరి ఇన్స్పెక్టర్ గారు రెడ్డి వీళ్ళంతా కలిసి దీనికి మనం దాని మీద వర్కౌట్ చేసి అంటే మన డీసీపీ గారు సేర్లింగంపల్లి జోన్ డీసీపీ చింతపే శ్రీనివాస్ గారు ఆధ్వర్యంలో అలాగే శోభన్ కుమార్ ఎస్ఓటీ డీసీపీ గారి ఆధ్వర్యంలో మిగతా మన ఎస్ఓటీ టీమ్స్ విశ్వప్రసాద్ ఎడిషన్ డీసీపీ గారు ఎస్ఓటీ టీమ్స్ దీని మీద ప్లాన్ చేసి ఇతను మెయిన్ హెక్విడ్ ఇంత మనం చాలా సార్లు ఆప్స్క్రెండ్ దొరకలేదు మనకి కాబట్టి ఇది ఎట్లా పట్టుకోవాలని చెప్పేసి మనం అంటే మొదలు రెక్కి పెడుతూ పోతున్నా కూడా మనం అంటే వాళ్ళని మనం జాగ్రత్తగా ఈసారి ప్లాన్ చేసి వాళ్ళు పట్టుకోవడం జరిగింది దాంట్లో తొంభై రెండు కేజీల ఇది గాంజా పట్టుకోవడం జరిగింది వీళ్ళని కోర్టులో మనం సజెస్ట్ చేస్తాం లక్షలు చెప్పిన మార్కెట్ లో దీని విలువ గాంజా విలువ పట్టుకున్న గాంజా విలువ నలభై ఆరు లక్షలుగా గుర్తించినాము దీంట్లో రెండు వెహికల్స్ సీజ్ చేసినాము గాంజా సీజ్ చేసినాము దీంట్లో వీళ్ళ సెల్ఫోన్స్ సీజ్ చేసినాము వీళ్ళ మీద ఫర్దర్ గా పీడి యాక్ట్ చేయడం కూడా మా కమిషనర్ గారు ఆర్డర్స్ ప్రకారం అది కూడా ఫర్దర్ కూడా అటువంటి చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది దీంట్లో ఎన్డిపిఎస్ ఇది కమర్షియల్ క్వాంటిటీ అండి ఇది వీళ్ళందరికీ డెఫినెట్ గా ఆర్డర్ నెలలు జైల్లో ఉంటారు దీనికి శిక్ష అది మీకు ఇస్తాం దస్ నోట్ దాంట్లో రాసాం శిక్షణ పెట్టాం దీనికి జరిగింది

ठाका यानी किथे हुन Thank you.